ఫిబ్రవరి 14న జరిగే అధిక జన మహాసంకల్ప సభకు లక్షలాదిగా తరలిరండి. స్థలం Bible Mission Grounds, Nagarjuna University ఎదురుగా, గుంటూరు.
అందరికీ నమస్కారం. రేపు మన భీమవరంలో అనగా రేపు 14 ఫిబ్రవరిలో జరగవలసిన భీమవరం నియోజకవర్గం మరియు 2-3 నియోజకవర్గాలు అలాగే తెలుగుదేశం వాళ్ళతోటి జరగాల్సిన ఆత్మీయ సమావేశం కళ్యాణ్ గారిది రద్దు చేయటం అయింది. దానికి కారణం హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వకపోవడం, R&B వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. మరి చాలా హాస్యాస్పదం. ఎప్పుడూ కూడా మన బివి రాజు కాలేజ్ స్థలంలో ఆనాటి ప్రెసిడెంట్, భారతదేశ ప్రెసిడెంట్ అయినటువంటి అజయ్ కలాం గారు కానీ, అర్బన్ యూనియన్ మినిస్టర్ వెంకయ్యనాయుడు గారు కానీ, అదేవిధంగా ఇదే మన కళ్యాణ్ గారు, మన ప్రెసిడెంట్ గారు 2019లో అక్కడ 3 సార్లు ల్యాండ్ అయ్యి నియోజకవర్గం రావడం జరిగింది. ఇప్పుడు చుట్టుపక్కల బిల్డింగ్లు వచ్చేసినాయి అని ఏదో చెబుతూ వంకలు చెబుతూ అనమాట. అప్పుడు మీద ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. హెలికాప్టర్స్లో కూడా లేటెస్ట్ హెలికాప్టర్స్ ఉన్నాయి, ఇంకా తక్కువ స్పేస్లో ల్యాండ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కేవలం ఎదుర్కోలేక జనసేనని వైఎస్ఆర్సీపీ చేసే కుట్ర కింద డెఫినెట్గా భావిస్తున్నాం దీన్ని. ఓటమి భయంతో చేసే పిరికి చేష్టలు అనమాట. మరి ఇదే jagan mohan reddy గారు ఉండిలో పెళ్ళికి వచ్చారు. ఓ పక్కనే వేశారు రోడ్డు పక్కన. ఆ పక్కనే కూర్చోే దూరంలో 33 kV lines ఉన్నాయి. అప్పుడు పర్మిషన్లు ఎలా వచ్చినాయని అడుగుతున్నాను నేను. అంటే మీరు రావాలంటే హెలికాప్టర్ పర్మిషన్ అక్కర్లేదు, మేము రావాలంటే పర్మిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ మీకు అనుకూలించు అనే మాట దాటవేయటం చాలా హాస్యాస్పదం. మీ చేతకాంతనం ఏంటో బయటపడింది ఈరోజు. రెండు, మరి ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా మరి ఇప్పుడు నాకు లేటెస్ట్ వార్త అంటే అమలాపురంలో కూడా ఏదో అడ్డొస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంట. మరి మీరు ఎలా తిరిగారు 2019కు ముందు? శుభ్రం బోల్డ్ హెలికాప్టర్లో బోల్డ్ చక్కర్లు కొట్టారు, ప్రచారం చేసుకున్నారు. అప్పుడు లేని ప్రభుత్వం అడ్డంకులు ఇప్పుడు మీరు సృష్టిస్తున్నారు. మీ చేతకాంతనం ఇంకెన్నాళ్ళో కాదు మీ నియంతత్వం. రానున్న రోజుల్లో మీ నియంతత్వానికి చెక్ పెట్టడం జరుగుతుంది. ఎలాగో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది. మీకు తగిన గుణపాఠం డెఫినెట్గా చెప్తాం. అదే అధికారులకు కూడా నేను సూచనిస్తున్నాను.
వ్యవస్థ ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి. ఇప్పుడు కేవలం ఇది అడ్డొచ్చేసింది, ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పుడు ఇంకా లేటెస్ట్ సొఫిస్టికేటెడ్ హెలికాప్టర్స్ వచ్చేసి బాగా ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఉండొచ్చు. రీసెంట్గా కూడా ఒక ఎమర్జెన్సీ మన ల్యాండింగ్ కూడా జరిగిందని చెప్పే ప్రయత్నం చేశారు. మరి కావాలని ఇవ్వలేదని చెప్పేసి మేమందరం భావిస్తున్నాం. దీన్ని మరొకసారి మీ చేతకంతనాన్ని బయట పెట్టారని మేము భావిస్తున్నాం. మరి త్వరలోనే ఇంకో డేట్ ఫిక్స్ చేసుకుని మీ అందరికీ కూడా తెలియజేస్తాం. మరి ప్రజలందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పిరికి పంద చేష్టలతోటి ఇంకోసారిని మనం అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇలా రేపొద్దున్న దీని మీద కూడా నిర్ణయం తీసుకుని రానున్న రోజుల్లో ఇంకో డేట్ ఫిక్స్ చేసి కళ్యాణ్ గారు తప్పనిసరి ఇక్కడికి వస్తారు. మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పతనం కూడా భీమవరం నుంచే మళ్ళీ ఇంకోసారి మొదలవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.